ఎంత ఎంత అందమో అందమైన వాసవి, ఎంత ఎంత అందమో అందమైన వాసవి. అంత అంత అందము చూసి అందరూ పులకిస్తుము, అంత అంత అందము చూసి అందరూ పులకిస్తుము. ఎంత ఎంత అందమో అందమైన వాసవి, ఎంత ఎంత అందమో అందమైన వాసవి. అందమైన కనులు చూస్తే నువ్వు మధుర మీనాక్షియా, అందమైన కనులు చూస్తే నువ్వు మధుర మీనాక్షియా, నువ్వు కంచి కామాక్షియా, కాశీ విశాలాక్షియా. ముగ్గురును కలసి వచ్చిన అందమైన వాసవి, ముగ్గురును కలసి వచ్చిన అందమైన వాసవి. ఎంత ఎంత అందమో అందమైన వాసవి, ఎంత ఎంత అందమో అందమైన వాసవి. పాలు కరే ముఖము చూస్తే బాధ అంత పోతుంది, పాలు కరే ముఖము చూస్తే బాధ అంత పోతుంది. కళ్ళు తెరియన వేటప్పుడు ముత్యాలంత రాలుతుంది, కళ్ళు తెరియన వేటప్పుడు ముత్యాలంత రాలుతుంది. సన్న నడుము చూసితే అన్ని పాపము పోతుంది, సన్న నడుము చూసితే అన్ని పాపము పోతుంది. కన్న తల్లి పాదమంటితే కలుగుతుంది మోక్షము, కన్న తల్లి పాదమంటితే కదులుతుంది మోక్షము. ఎంత ఎంత అందమో అందమైన వాసవి, ఎంత ఎంత అందమో అందమైన వాసవి. అభయ వరదమిచే చేతికి ఆనందము ఇస్తుంది, అభయ వరదమిచే చేతికి ఆనందము ఇస్తుంది. కాత్యాయిని నీ నడలో నా మనసు కరిగి ఉంది, కాత్యాయని నీ నడలో మా మనసు కరిగి ఉంది. సత్యమైన నీ మాట ఎంత ఎంత దివ్యమో, సత్యమైన నీ మాట ఎంత ఎంత దివ్యమో. వైశకుల అందరినీ అంటి ఉండే వాసవి, వైశకుల అందరినీ అంటి ఉండే వాసవి. ఎంత ఎంత అందమో అందమైన వాసవి, ఎంత ఎంత అందమో అందమైన వాసవి. అంత అంత అందము చూసి అందరూ పులకిస్తుము, ఎంత ఎంత అందమో అందమైన వాసవి.